పాఠశాలల పిల్లలను తీర్చిదిద్దే దేవాలయాలని, విద్యార్థుల విషయంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. దక్షిణ నియోజకవర్గంలో పలు వార్డుల్లో వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో ఈ రోజు జరిగిన మెగా టీచర్ పేరెంట్స్ సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ మహిళా కళాశాలలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎందులోనూ తక్కువ కాదని, తల్లిదండ్రులు ఇద్దరిని సమానంగా చూడాలనే ఉద్దేశంతోనే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. రానున్న రోజుల్లో కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ బడులను తీర్చిదిద్దుతామని అన్నారు. అతి సామాన్యుడు కూడా ఇంజనీరింగ్, డాక్టరు అయ్యేలా కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, విద్యకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. క్రమశిక్షణతో, ఇష్టంతో విద్యను అభ్యసించాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం ప్రతిభ చాటిన విద్యార్థులకు మెడల్స్ అందించారు. అలానే కార్యక్రమంలో ఆయా వార్డుల కార్పొరేటర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన చేతిలోనే ఉంటుంది. స్కూల్లో కంటే కూడా, కాలేజీల కంటే కూడా మన ఇంటి దగ్గర పెరిగే వాతావరణమే పిల్లలు బాగా చదివినా లేకపోతే చదవకపోయినా కూడా, మళ్ళీ లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్లు అయినా కూడా మన ఇంట్లో ఉన్న వాతావరణం అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పేరెంట్స్ ఎప్పుడు కూడా మన కష్టాలను కానీ, మన ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా పిల్లలు ఉన్నప్పుడు మాట్లాడకూడదు. పిల్లల మీద ఆ భారం పడకూడదు. ఎప్పుడైతే పిల్లలకి మన వాతావరణంలో కొంతమంది డ్రింక్ చేసి వస్తారు, రకరకాల అలవాట్లు ఉన్న వాళ్ళు ఉంటారు. సో మనం కొంతమంది చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళ ముందే పోట్లాడతారు. సో ఆటోమేటిక్గా పిల్లల్లో కూడా అదే వాతావరణం వస్తుంది. ఇలాంటి జాగ్రత్తలు ఎప్పుడైతే తీసుకుంటామో మన పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. సో ఆ విధంగా పిల్లలు పెంపకం గురించి మనం కొంచెం కేర్ తీసుకోవాలన్నది మా ఉద్దేశం. ఆ విధంగా ఎప్పుడైతే మనం తీసుకుంటామో పిల్లలు ఆటోమేటిక్గా ఉన్నతమైన భవిష్యత్తుకి వెళ్తారు, వాళ్ళు అద్భుతంగా చదువుతారు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో ఆ విధంగా మనందరం కూడా కేర్ తీసుకుంటే రానున్న రోజుల్లో ఒక అద్భుతంగా మన పిల్లలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంత మంచి కాలేజ్, మంచి వాతావరణం, ఒక 43 మంది స్టాఫ్ ఉన్నారు, అద్భుతంగా చెప్తా ఉన్నారు. ఇంతకంటే ఆనందమైనటువంటి కాలేజీ ఇంకొకటి విశాఖపట్నం లేదన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. చాలా మంచి వాతావరణంలో. అలాగే మీ ప్రిన్సిపాల్ గారు కూడా ఎప్పుడు ఏం కావాలన్నా మా దృష్టికి తీసుకురావడం, గవర్నమెంట్ కూడా కాకుండా ఎవరైతే సిఎస్ఆర్ యాక్టివిటీ చేస్తున్నారో వైశ్యరాజ్ కావచ్చు, వేదాంత వారు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు.
సో ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా కూడా వాళ్ళు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మనకి 200 దేశాల్లో ఈ లయన్స్ ఇంటర్నేషనల్ ఉంది. అలాగే 14 లక్షల మంది మెంబర్స్ ఉన్నారు. దీనికి ఏంటంటే, మనం ఈ సేవ చేసే కార్యక్రమాలకి, అలాగే సపోర్ట్ స్కూల్స్ కానీ, అయితే ఎవరైనా నీడీ పీపుల్కి, పూర్ పీపుల్కి ఉపయోగపడేలాగా మన లయన్స్ ఇంటర్నేషనల్ స్థాపించడం జరిగింది. అలాగే మనకి ఇంటర్నేషనల్ నుంచి కూడా ఫండ్స్ వచ్చే ఉన్న విధంగా, ఇప్పుడు కెలామిటీస్ ఏం జరిగినా కూడా ఇంటర్నేషనల్ నుంచి ఫండ్స్ వస్తే అది పూర్ పీపుల్కి ఉపయోగించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు స్టూడెంట్స్ కూడా మన సక్సెస్కి, మా లయన్స్ క్లబ్ విశాఖపట్నం, నేను లయన్స్ క్లబ్ విశాఖపట్నం రామ్నగర్ క్లబ్ నుంచి వస్తున్నాను కాబట్టి, మా క్లబ్ ఆల్రెడీ ఇక్కడ ఐదు కంప్యూటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే లైబ్రరీ కూడా స్థాపించడం జరుగుతుంది. అలాగే మేము వేరియస్ గవర్నమెంట్ కాలేజెస్ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు టీచర్స్కి ఏ విధంగా మనం గైడ్ చేయాలన్న అన్నది లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ ఉంది. అది లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళే అంత భరాయించి టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏంటంటే, వాళ్ళ టీచర్స్ కూడా 15 డేస్ వాళ్ళ టైంని కేటాయించుకుంటే, అదే విధంగా మనం చేసే విధంగా మనం ప్రయత్నం చేస్తాము. అలాగే ఈ పిల్లలు ఏంటంటే, నేటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి, టీచర్స్ ఎలాగైతే ఇన్స్పైర్ చేస్తున్నారో, పేరెంట్స్ కూడా అదే విధంగా ఇన్స్పైర్ చేసి పిల్లల్ని ఆ సక్సెస్ మార్గంలో నడిపించేలాగా, సక్సెస్ నెవర్ ఎండ్స్ అని చెప్పేసి ఆ విధంగా దీన్ని తీసుకెళ్ళి, ఈ 3.0 పేరెంట్ టీచర్ ఆ విధంగా మీటింగ్ బాగుంది, చాలా సక్సెస్గా గవర్నమెంట్ టేకింగ్ ఇనిషియేటివ్ చాలా బాగుంది కాబట్టి, ఇది ఇంప్లిమెంట్ చేసి బాగా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతూ, ఈ సక్సెస్ని ఎండింగ్ అవ్వకుండా, మన గడియారం ఏ విధంగా ఎలాగైతే ఎండ్ ఉంటుందో, అలాగే మన సక్సెస్కి నెవర్ ఎండ్స్.